Hey hi guys, good morning Kataram. మనమైతే నైట్ అయితే కాటారంలో అయితే స్టే చేయడం అయితే జరిగింది. ఇవాళ వచ్చేసి Kaleshwaram Temple. కాటారం నుంచి కాళేశ్వరం టెంపుల్కి దగ్గర దగ్గర థర్టీ టూ కిలోమీటర్స్ ఉంది. తిప్పి కొడితే త్రీ అండ్ హాఫ్ అవర్స్లో మనమైతే వెళ్ళిపోతాము. కానీ వెళ్ళేదారి మొత్తం స్ట్రెచ్ అంతా థర్టీ టూ కిలోమీటర్స్ మొత్తం ఫారెస్టే. ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చే విలేజ్ వచ్చేసి ఏమో మహదేవ్పూర్. మహదేవ్పూర్ వచ్చేసి మనకి తెలంగాణకి మహారాష్ట్రకి బార్డర్లో ఉండే విలేజ్ అది. అక్కడ నుంచి మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకొని కంటిన్యూగా మళ్ళీ సెవెంటీన్ కిలోమీటర్స్ వచ్చేసి మళ్ళీ ఫారెస్ట్లో మనం అయితే Travel చేయాల్సి వస్తుంది. ఈరోజు వచ్చేసి మన Traveling డే వచ్చేసి sixth day. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. మనమైతే నైట్ ఇక్కడ స్టే చేయడం అయితే జరిగింది అన్న వాళ్ళ దగ్గర. ఇక్కడ నుంచి towards thirty two kilometres continue అయితే స్టే అవ్వాలి. ఎందుకంటే కాళేశ్వరంలో ఇవాళ స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి. ఇవాళ మొత్తం కాళేశ్వరం ఎక్స్ప్లోర్ అయితే ఉంటుంది. లగేజ్ అయితే మొత్తం అయితే ప్యాక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి కిందకి దిగడం ఒకటే. ఇది వచ్చేసి అన్న వాళ్ళు పెంట్ హౌస్లో ఉంటున్నారు థర్డ్ ఫ్లోర్లో. మళ్ళీ ఈ లగేజ్ టాస్క్ ఉంది. మనము ఈ లగేజ్ మోసుకొని మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి సైకిల్కి మొత్తం సెటప్ అయితే చేసేది ఉంది.
మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది కాళేశ్వరానికి. కాటారం సిటీ ఇదంతా. బ్రదర్ వాళ్ళ హౌస్ వచ్చేసి మనకి స్టార్టింగ్లో మేడారం వెళ్ళే రూట్ అని చెప్పిన కదా, ఆ రూట్లోనే ఉంటుంది. నైట్ అక్కడ స్టే చేసేసి వెళ్తున్నాం కాటారం సిటీ మీదుగా మహదేవ్పూర్, కాళేశ్వరం. ముందే ఎక్కడైనా టిఫిన్ చేయాలి, బ్రేక్ఫాస్ట్. టైం ఎయిట్ అవుతుంది. ఇంకా తొందరగా స్టార్ట్ అవుతాం అనుకున్నాము కానీ కుదరట్లేదు. రోజు ఇదే టైం అవుతుంది. ఎంత తొందరగా లెగిసినా ఆ లగేజ్ ప్యాక్ చేసుడు, సైకిల్ చెక్ చేసుకున్నాడు, అదే ఎయిట్ అవుతుంది. ఈ ఫారెస్ట్ వచ్చేసి మహదేవ్పూర్ దగ్గరలో ఉంటుంది. మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ అని చెప్పిన కదా. అయితే మనకి పరకాల నుంచి ఈ మహదేవ్పూర్ వరకు నాన్ స్టాప్ స్ట్రైట్ రూట్ మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది. మనకి వచ్చేదారిలో పరకాల, భూపాలపల్లి, ప్లస్ ఈ కాటారము, మహదేవ్పూర్, ఈ త్రీ ఫోర్ విలేజ్ సిటీస్ అయితే ఉంటాయి. నాన్ స్టాప్ స్ట్రెచ్ దగ్గర దగ్గర అరవై తొమ్మిది కిలోమీటర్ల స్ట్రైట్ లైన్ ఉంటుంది. మీకు ఎవరికైనా అంతకన్నా డౌట్ ఉంటే మీరు పోయి మ్యాప్లో పోయి చూసుకోవచ్చు. పరకాల టు మహదేవ్పూర్ కాళేశ్వరం రూట్ ఇది. ఈ మహదేవ్పూర్ నుంచి కాళేశ్వరానికి సెవెంటీన్ కిలోమీటర్స్, అది కూడా ఫారెస్టే. కానీ ఇదేంటంటే స్ట్రైట్ స్ట్రెచ్, అసలు గింత కూడా మలుపు అనేది ఉండదు ఫ్రెండ్స్, స్ట్రైట్గా ఉంటుంది. అసలు ఎలా ప్లానింగ్ చేశారేమో తెలియదులే కానీ నెంబర్ వన్ ప్లానింగ్ ఇది. అలా సిటీస్ని కలుపుకుంటూ non stop stretch Parakala to Mahadevpur వరకు straight line sixty nine kilometres. Mahadevpur విలేజ్కి అయితే వచ్చాము. ఊరు మధ్యలో కూడా అప్పే ఎక్కాల్సి ఉంది చూడండి. ప్లేన్ ల్యాండ్ ఎక్కడా లేదు ఇక్కడ. చిన్న పల్లెటూరు ఇది. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ఎందుకంటే ఇది బార్డర్ దగ్గర. వచ్చేసాము వచ్చేసాం Kaleshwaram City కి అయితే వచ్చేసాం. ముప్పై రెండు కిలోమీటర్లు దాటి మూడున్నర గంటలు పట్టింది మాకు రావడానికి కాళేశ్వరానికి.
ఇదంతా కాళేశ్వరం ఎంట్రన్స్. Godavari దగ్గరికి అయితే వచ్చేసాము స్నానం చేద్దామని చెప్పి. ఇది వచ్చేసి Triveni Sangamam. మనకి మధ్యలో అక్కడ బోటింగ్ కనిపిస్తున్నాయి కదా, దూరంగా జూమ్ చేస్తాను, అక్కడ దూరంగా గో బోట్లు కనిపిస్తున్నాయి ఇక్కడ. అది వచ్చేసి Triveni Sangamam. ఇది వచ్చేసి పైనుంచి Godavari వాటర్ ఫ్లోట్ అవుతూ ఉంటాయి. ఇటు రైట్ సైడ్ నుంచి ఏమో పనిత అనేది వస్తుంది. మనకి ఈడ వచ్చేసి Sarswati తల్లి అయితే స్టార్ట్ అవటం అయితే జరుగుతుంది. ఇదే దీన్ని Triveni Sangamam అంటారు. ఇక్కడ నుంచి మనమైతే స్నానానికి వెళ్దాం. బాగా లేట్ అయ్యింది, ఎందుకంటే ఫ్రెండ్స్ ఒకటింటికి గుడి అంటే క్లోజ్ అంట. అయ్యగారు అయితే తొందరగా రమ్మని చెప్పారు. స్నానం చేసుకొని ఒకటింటికి గుడి క్లోజ్ కదా, దర్శనం చేసుకొని భోజనం టికెట్లు కూడా ఇస్తారంట. ఇక్కడ అన్నదాన ప్రసాదం జరుగుతుంది ప్రతిరోజు దేవస్థానంలో. తొందరగా స్నానం చేసుకొని మనమైతే దర్శనానికి అయితే వెళ్దాం. బాగా లేట్ అయ్యింది. స్నానానికి అయితే Godavari లో ఎప్పుడైతే దిగాము Triveni Sangamam లో చాలామంది అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ చూశారు కదా. ఇప్పుడైతే దిగా కొంచెం ఆడ వరకు వెళ్దాం మనం. ఎప్పుడైతే స్నానం అయితే అయిపోయింది Triveni Sangamam లో మన Godavari. ఇక్కడ నుంచే మనకి Godavari కి వాటర్ అయితే ఫ్లోట్ అవుతుంది. స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు ఎంజాయ్ చేసుకుని మనం అయితే వెళ్ళిపోదాం. ఈ బోట్ వచ్చేసి Triveni Sangamam పాయింట్ కాడికి అయితే వెళ్తుంది. చాలా మంది అయితే వెళ్తున్నారు. టికెట్ ఎంత ఉందో మనకైతే తెలియదు కానీ ఇది ఆడికి వెళ్తుంది. ఇప్పుడు చెప్పిన కదా నాకు ఒక ఘాట్ Triveni Sangamam. సంగమం దగ్గర నుంచి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో బొట్టు అయితే పెట్టించుకుంటున్నాం. చూశారు కదా, అమ్మగారు ఇప్పుడే బొట్టు పెట్టారు. Shivudu నామం. Kaleshwaram Temple దగ్గర అయితే ఉన్నాము. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవస్థానము తూర్పు ద్వారం ఇది. మనమైతే దర్శనానికి అయితే వెళ్దాం. బాగా లేట్ అయిపోయింది. మేమైతే దర్శనానికి అయితే ఇప్పుడే వచ్చాము. వచ్చి ఒక రెండు నిమిషాలు అవుతుంది. అయ్యగారు కూర్చోమని చెప్పారు. స్పెషల్ దర్శనం మా ఇద్దరిది. చూశారు కదా మా సెటప్ అంతా వైట్ అండ్ వైట్. స్వామివారి దర్శనం అయితే చాలా మంచిగా అయితే జరిగింది. మనదైతే స్పెషల్ దర్శనం. వరంగల్ నుంచి వేణు శర్మ అయ్యగారు అయితే చెప్పారు, డైరెక్ట్ కాళేశ్వరంలో మేము వస్తున్నామని చెప్పి. మమ్మల్ని అయితే అయ్యగారు వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు చాలా మంచిగా అయితే రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది. చూశారు కదా స్వామివారి బొట్టు లింగాల దగ్గర నుంచి తీసిన బొట్టు మాకైతే అయ్యగారు పెట్టడం అయితే జరిగింది. చాలా మంచిగా అయితే జరిగింది దర్శనము. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఎప్పుడైనా రావచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ టెంపుల్ అయితే ఓపెన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఏమైనా కాలదోషాలు ఏమైనా ఉంటే, సర్పదోషాలు, కాలదోషాలు, శని దోషాలు ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే తప్పకుండా మీకు ఆ దోషాలు అనేది తొలగిపోతాయి. ఇదంతా టెంపుల్ వ్యూ సెకండ్ టైము. ఇక్కడ మనము Triveni Sangamam కూడా చూసాం కదా. ఇక్కడ నుంచి Sarswati తల్లి అనేది ప్రవహిస్తుంది. పైనుంచి Godavari వస్తుంది. ఇక్కడ నుంచి Sarswati తల్లి అనేది ఇక్కడ నుంచి పుట్టి ప్రవహించడం అయితే జరుగుతుంది. ఇదే Godavari మనకి భద్రాచలంకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా ప్రవహిస్తుంది Godavari. మధ్యాహ్నము అన్నదానానికి మనకైతే టోకెన్లు కూడా ఇచ్చారు. మనం వెళ్ళి అన్నదానంలో వెళ్ళి మధ్యాహ్నము స్వామివారి ప్రసాదం అయితే తీసుకుందాము. ఈ రోజు మధ్యాహ్నము లంచ్ వచ్చేసి స్వామివారి ప్రసాదము. ఇక్కడ నుంచి ఒక సైకిల్ పార్కింగ్ చేస్తాం కదా, బయటే స్టార్టింగ్లో అయితే ఉంటుంది. వెళ్ళి భోజనం చేద్దాం. లోపట మధ్యాహ్నపు పూజ అయితే జరుగుతుంది. మీకైతే సౌండ్ వినిపిస్తుంది కదా, డప్పుల సౌండ్.
ఈరోజు కూడా మనకి కాళేశ్వరంలో అన్నదాన సత్రంలో అయితే మేమైతే భోజనం అయితే చేస్తున్నాము. పప్పు, సాంబారు, వైట్ రైస్. నేనైతే పప్పు అయితే ఫస్ట్ వేయించుకున్నాను. కాళేశ్వరం దాటేసి అయితే వెళ్ళిపోతున్నాం మనం. నెక్స్ట్ వెళ్ళిపోయే ప్లేస్ వచ్చేసి చెన్నూరు. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, ఈ వీడియోలో లేకపోతే ఆ నెక్స్ట్ వీడియోలో మంచి ట్విస్ట్ ఉంటుందని చెప్పి, ఆ ట్విస్ట్ అనేది నేను ఇంకొక ఈ రెండు నిమిషాల్లో మీకు చూపిస్తా. ఆ ట్విస్ట్ ఏందనేది చాలా మంచిగా అయితే ఉంటుంది, కంటిన్యూగా చూడండి. ఆ ట్విస్ట్ కోసమైనా కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది. దోస్తులు, సబ్స్క్రైబర్లు, నా ఇన్స్టా ఫాలోవర్లు అందరు వినండి. మనమైతే Godavari బ్రిడ్జ్ అయితే ఎక్కబోతున్నాము. Godavari తల్లి ఇలాగే ప్రవహిస్తూ మన భద్రాచలం మీదుగా ఆంధ్రాకి అయ్యి ఎంటర్ అయ్యి ఆంధ్రా నుంచి బే ఆఫ్ బెంగాల్ అయితే కలవడం అయితే జరుగుతుంది. ఈ బ్రిడ్జికి నేను రావడం సెకండ్ టైం. ఇప్పుడు చుట్టూ చూడండి, ఇంత లొకేషన్ భలేగుంది. Godavari బ్రిడ్జ్ బాగుంది కదా. ఇటే వచ్చేసి మనం స్నానం చేసాం ఇందాక కాళేశ్వరం Godavari Triveni Sangamam దగ్గర. నేను ఎప్పటి నుంచో ట్విస్ట్ ట్విస్ట్ అంటున్నా కదా, అదే వచ్చేసి ట్విస్ట్. ఆ ట్విస్ట్ ఏందనేది నేను ముందుకెళ్ళి చెప్తా. కానీ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఫ్యామిలీ అందరం, మా మమ్మీ బాగా భయపడ్డది ఈ బ్రిడ్జిని చూస్తే. ఎందుకంటే లారీలు పోయినాయి అనుకో ఊగుతూ ఉంటుంది, ఉయ్యాలు ఊగినట్టు ఉయ్యాలు ఊగినట్టు జంప్ అవుతూ ఉంటుంది ఇది. ఇప్పుడు కారు పోయింది కదా, అప్పుడు కూడా షేక్ ఇచ్చింది. చూడండి ఎలా ఊగుతుందో. ఈ బ్యా ఈ బ్రిడ్జికున్న స్పెషల్ ఇదే, ఇలా షేక్ అవుతూ ఉంటుంది బ్రిడ్జ్. Godavari మాత్రం కంటికి సూపర్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను ట్విస్ట్ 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 అంటున్నా కదా, ఆ ట్విస్ట్ వచ్చేసి ఇదే. ఈ Godavari బ్రిడ్జ్ రెండు రాష్ట్రాలను అయితే డివైడ్ చేస్తుంది. నా రైట్ సైడ్ వచ్చేసేమో మహారాష్ట్ర, నా లెఫ్ట్ సైడ్ వచ్చేసేమో తెలంగాణ. ప్లస్ ఇలాగే ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ ముందుకెళ్తే మనకి ఛత్తీస్గఢ్ బార్డర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణకి అయితే కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే, కొన్ని స్టేట్స్ అయితే అటాచ్ అయి ఉంటాయి, అంటే ఆనుకొని ఉంటాయి కొన్ని కొన్ని స్టేట్స్. హాయ్ హాయ్ అన్న, హాయ్ ఎవరు అన్న వెళ్తుంటే హాయ్ చెప్పిండు. ఈ బ్రిడ్జికి మధ్యలో మనకి బార్డర్ లైను తెలంగాణకి మహారాష్ట్రకి చాలా మంచిగా అయితే ఉంటుంది లొకేషన్. మీరు ఎవరైనా భూపాలపల్లి సైడ్ వస్తే తప్పకుండా ఈ కాళేశ్వరం వచ్చి స్వామివారు దర్శించుకోండి. ఈ బ్రిడ్జి కూడా రండి, మంచి లొకేషన్ అయితే ఎంజాయ్ చేయండి. మనకి ఈ గ్యాప్ కనిపిస్తుంది కదా, ఈ గ్యాప్ వచ్చేసి మన రాముడు నుంచుండా, ఇది వచ్చేసి తెలంగాణ, నేను నుంచుంది మహారాష్ట్ర. ఇదే రెండు స్టేట్స్ డివైడ్ చేసే హోల్. చూశారు కదా ఫ్రెండ్స్, నా ఒక కాలు వచ్చేసి తెలంగాణలో ఉంది, ఇంకో కాలు వచ్చేసేమో మహారాష్ట్రలో ఉంది. ఇంకో ట్విస్ట్ కూడా ఉంది, ఇంకొక పది నిమిషాలు ఆగండి, మళ్ళీ నేను చెప్తాను. మన రాముడిని అయితే తెలంగాణలో అయితే నుంచి పెట్టా, నేనైతే మహారాష్ట్రకి అయితే వచ్చేసా. ఒక్క అడుగులోనే ఒక్క అడుగులో నేను రాముడి దగ్గరకు వచ్చేస్తాను. ఒకే అడుగు, ఒక అడుగులో నేను వచ్చేసి మళ్ళీ మహారాష్ట్ర అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మంచి డ్రోన్ షాట్ అయితే మీరైతే ఎంజాయ్ చేయండి. ఒక డ్రోన్ షాట్ క్లిప్ అయితే పెడతా ఇప్పుడు.
ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే మా రాముని గారిని తీసుకొని నేనైతే మహారాష్ట్ర అయితే ఎంటర్ అవుతున్నా. ఇంకో ట్విస్ట్ కూడా ఉంది, అది మర్చిపోకండి, కంటిన్యూగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. రాముని గారిని తీసుకొని నేనైతే లోపలికి అయితే వచ్చేసా. మనమైతే చెక్ పోస్ట్ దాటి కూడా మహారాష్ట్రలో అఫీషియల్గా అయితే ఎంటర్ అయ్యాము. ఇటు రాగానే కొంచెం వెదర్ కూడా చేంజ్ అయినట్టు అనిపిస్తుంది నాకు. ఇటంతా మొత్తం సిమెంట్ రోడ్ ఉంది, మన సైడ్ అంతా డామర్ రోడ్డు, ఇటంతా సిమెంట్ రోడ్డు. ఈ స్ట్రెచ్ వచ్చేసి మనకి ఒక సెవెన్ కిలోమీటర్సే మన మహారాష్ట్రలో Travel చేస్తాం ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ట్విస్ట్ అని చెప్పి ఇప్పుడు చెప్తున్నాను. ఈ రూట్ ఓన్లీ మనం సెవెన్ కిలోమీటర్సే మహారాష్ట్రలో మనము సైకిల్ రైడ్ అనేది చేయడం జరుగుతుంది. అది ఎందుకంటే మనకి కాళేశ్వరం నుంచి మళ్ళీ పైకి మంచిర్యాల వెళ్ళాలంటే ఇదే రూటు. ఈ రూట్లో సెవెన్ కిలోమీటర్స్ స్ట్రెచ్ చేసి మళ్ళీ మనమైతే తెలంగాణలోకి అయితే ఎంటర్ అవుతాము. అది వచ్చేసి ముందుంది. ఆ విలేజ్ పేరు వచ్చేసి చెన్నూరు. చెన్నూరు అనే విలేజ్కి అయితే వెళ్ళాలి. అక్కడ మనకి మళ్ళీ తెలంగాణ అనేది టచ్ అవుతుంది. రోడ్లు అయితే భలే ఉన్నాయి, అన్ని సిమెంట్ రోడ్లు. ఇల్లులు చూసారా? మహారాష్ట్రలో ఎక్కడికైనా మీరు వెళ్ళండి, ఆల్మోస్ట్ అందరి ఇల్లులు వాళ్ళ వరి పొలాలలో, పత్తి చేనులలో అలాగే కట్టేవి ఉంటాయి. చాలా చాలా దూరం దూరంలో వీళ్ళకనేది ఒక ఊరు అనేది ఉండదు. అంటే రోడ్ సైడ్నే వాళ్ళ పొలాలలోనే వాళ్ళైతే ఇల్లు కట్టుకోవడం అయితే జరుగుతుంది. ఇగో ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఒక ఇల్లు ఉంది బ్యాక్ సైడ్, ప్లస్ ఇగో ఈడొక ఇల్లు ఉంది. జూమ్ చేసి చూపిస్తా. ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఒక అన్న అయితే కలిసిండు మన మహారాష్ట్ర ఎంటర్ అవ్వగానే. అన్న వాళ్ళది కూడా తెలంగాణ అయినా చూడు, అన్న అయితే రోజుకు ఒక పది సార్లు తెలంగాణ మహారాష్ట్ర తెలంగాణ మహారాష్ట్ర తిరుగుతూనే ఉంటాడు. అన్న ఇప్పుడు కాళేశ్వరం నుంచి మళ్ళీ చెన్నూరు వెళ్తాడు, మనం వెళ్ళబోయే ప్లేసే. అన్న మీది అంటే వేరే రూట్ అనేది ఏం లేదు కదా, ఇదే రూటు.
వేరే
మనకి కాళేశ్వరం నుంచి ఈ రూట్లో మళ్ళీ చెన్నూరు వెళ్ళాలి.
చిన్న
చిన్న చిన్న రూట్ కూడా లేదా?
చిన్న
చూసారు కదా ఫ్రెండ్స్, ఆ చిన్న రూట్ ఉన్నా మనమైతే క్రాస్ అయ్యేటోళ్ళం. అసలు ఆ చిన్న రూట్ కూడా లేదు. అన్న మాటలో విన్నారు కదా, ఇదే రూట్ నుంచి మళ్ళీ చెన్నూరు అయితే వెళ్ళాలి అందరూ. ఎవరైనా సరే అక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే మామూలుగా ఒక చిన్న నాలుగు క్వశ్చన్లు అడుగుతారు, ఎందుకు వెళ్తున్నారు ఏందని చెప్పి. మనం చెప్పేసి వాళ్ళైతే మనల్ని పంపించేస్తారు. అన్న కూడా చెన్నూరే వెళ్ళాలి ఇవాళ, వాళ్ళ విలేజ్ వచ్చేసి చెన్నూరే అంట. ఇవాళ మన స్టే కూడా చెన్నూరే ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నా. కాళేశ్వరం నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉంది చెన్నూరు.
ఓకే అన్న, బాయ్. చూశారు కదా, మనమైతే స్పీడ్కి వెళ్ళి స్పీడ్కి వచ్చేసినాం సైకిల్ మీద. మహారాష్ట్ర బార్డర్లో మౌంటైన్ డ్యూ లాగా సర్రన్ వెళ్ళి సర్రన్ వచ్చేసినాం. Mancherial sixty, Ramagundam sixty five, Nizamabad two thirty two, Hyderabad two zero nine కనిపిస్తుంది కదా బోర్డు మీద. మనమైతే మహారాష్ట్ర దాటి మళ్ళీ తెలంగాణ వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. నేను చెప్పిన ట్విస్ట్ ఇదే, ఒక సెవెన్ కిలోమీటర్ స్ట్రెచ్ ఇది. ఇలా మహారాష్ట్ర బార్డర్లో తిరిగి రావాలి ఈ రూట్ వస్తే. ఇది వచ్చేసి చెక్ పోస్ట్, ఇది Maharashtra check post. Telangana enter అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ చెకింగ్ చేసుకుని వెహికల్ అయితే వెళ్తాయి. చెక్ పోస్ట్ ఈ బ్రిడ్జ్ దాటితే మనకి మళ్ళీ తెలంగాణ ఎంటర్ అవుతాము. ట్విస్ట్ మంచిగా ఉంది కదా. నేను నిన్న మ్యాప్లో చూసినప్పుడు అవాకైనా, ఇదేందబ్బా మహారాష్ట్ర అంతలోకి వచ్చేసిన మళ్ళీ దారి ఎటు పోతుందని చూస్తే మళ్ళీ ఈ రూటు తెలంగాణకే ఎంటర్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి టీ షేప్ అనేది ఒక రూట్ ఉంటుంది. మనం ఇలా లెఫ్ట్ తీసుకుంటే తెలంగాణలో ఎంటర్ అవుతాం, రైట్ తీసుకుని పోతే మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ అలా వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మళ్ళీ మనం బ్రిడ్జ్ అయితే ఎక్కువతున్నాము. ఈ సగం బ్రిడ్జ్ మహారాష్ట్ర, సగం బ్రిడ్జ్ వచ్చేసి తెలంగాణ. ఇక్కడ నుంచి నేను మహారాష్ట్ర నుంచి మన రాముని మళ్ళీ తెలంగాణలోకి అయితే క్రాస్ చేసేసా. నేను కూడా అయితే వచ్చేసాను. బ్రిడ్జి దాటిన తర్వాత మనకు వచ్చేసి తెలంగాణ చెక్ పోస్ట్ వస్తుంది. రాజు బ్రో బ్యాక్ వీల్ వచ్చేసి ఒక సైడ్కి అయితే వచ్చేసింది, ఒక పక్కకు వంగిపోయింది. దానంతా సెట్ చేయాలి ఇప్పుడు. దీనంతా వీలు కొంచెం లూజ్ చేసి అంతా సెట్ చేయాలి. రాజు బ్రో ఇలాంటి వాటిలో ఎక్స్పర్ట్, నా సైకిల్లో నేను ఎక్స్పర్ట్. రాజు బ్రో ఒక మాట చెప్పాలంటే సైకిల్ని పీకి పాకం పెడతాడు, అదంతా పీకి కొంచెము ఒక సైడ్కి జరిపితే సెట్ అయిపోతుంది. అది రాజు బ్రో చూడు చేస్తాడు. ఇప్పుడు నుంచి మనకి మొదలైతాయి అన్నీ అడ్డంకులే ఉంటాయి. మొన్నటిదాకా ఏంటంటే అంతా ఫుల్ ఫిట్టింగ్ ఉండే కాబట్టి ఏం కాలే. ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజుల నుంచి మనము తొక్కుకుంటూ వచ్చినాం కాబట్టి అన్ని పార్ట్స్ లూజ్ అయినాయి.
లడ్డోడు గుండునామా పెట్టేసిండు అన్న, ఏందో జరిగిపోయిండు మరి. వీలు చెక్ చేసిన లాస్ట్ జర్నీ అయిపోయేంత వరకు మనకైతే గుడ్డు పెట్టకుండా ఉంటుంది చాలు. గుడ్డు పెట్టిందో ఇంకంత సంగతి. టైర్ కూడా పగిలింది మరి, టైర్ పగుళ్ళు కనబడుతుంది, కనబడుతుంది కదా టైర్ పగుళ్ళు.
ఏం కాదు బ్రదర్,
ఏం కాదురే, లైట్ ఏడపోతే ఆడ దాన్ని పడేసి ఇంకోటి వేసుకుని పోదాం. నీలాంటి సైకిల్ కొనుక్కుంటా బ్రో నేనైతే.
అది ఓల్డ్ is gold bro. దానికి
అదే ఓల్డ్ is gold మరి, దాని మీదే ప్రయాణం చెయ్యాలా. ఈ లడ్డోడు ఈ పని కాదులే,
చాలామందికి తెలియదు, చాలామందికి తెలియదు ఏమని పాత సైకిల్ పాత సైకిల్ అంటారులే, కానీ పాతదే కొంచెం గట్టిది. బంగారం ఎంత పాతది అయినా దానికి రేట్ అనేది తగ్గుతుంది, ఆ రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. అలాంటిది నా సైకిల్.
పెరుగుతూనే ఉంటుంది.
దానికి నేను ముద్దు పెట్టాలి, ఎందుకంటే గత వారం నుంచి నన్ను అది గట్టిగా మోస్తుంది. లగేజ్ చూసారు ఎంత ఉందో, పాపం రాముణ్ణి బాగా ఇబ్బంది పెడుతున్నా. ఈ రాముణ్ణి అసలు రాముడి దగ్గరికి అయితే తీసుకెళ్తా, ఆడికి తీసుకెళ్ళి మంచిగా పూజ చేపిస్తాయి రాముణ్ణి.
Raju bro okay కదా?
Okay bye.
లడ్డుగాడు ఏమైనా ఏడిపిస్తాడా వెళ్ళేదారిలో?
ఏడిపిస్తే ఏడిపించిండులే కానీ మనమేం తక్కువ, దానికి తగ్గట్టే మనం చేస్తాం. మనం ఇద్దరం రిపేరర్స్, దానికి తగ్గట్టే మనం చేస్తాం.
<laughs> మేము టెక్నీషియన్స్, యూట్యూబర్స్, కంటెంట్ క్రియేటర్స్ అన్నీ మేమే. ప్రస్తుతానికి రైడ్ కంప్లీట్ అయ్యేంత వరకు చూడండి రెండు సైకిల్స్ ఎంత ఫ్రేమ్లో మంచిగా కనబడుతున్నాయో. రాముడు, లడ్డుగాడు సూపర్. ఈ రెండు సైకిల్ ఉన్నంత వరకు మేమైతే కంటిన్యూ రైడ్ చేస్తూనే ఉంటాము, మంచి మంచి కంటెంట్లు ఇస్తాము. రాజు బ్రో ఓకే, మనకి లేట్ అవుతుంది, వెళ్దాం పదా.
Okay okay okay.
Chennur సిటీకి అయితే వచ్చేసాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే ముగిస్తున్నా. స్టే ట్యూన్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, good night.